తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు. కూడి వచ్చిన సహోదరి సహోదరులకు ప్రభునామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. కొద్ది నిమిషాలు ఈ యొక్క లేవీయకాండము 9వ అధ్యాయాన్ని మనము పరిశీలన చేద్దాం. ఈ యొక్క 9వ అధ్యాయములో మనం పరిశీలన చేసినప్పుడు దీని యొక్క సారాంశము, దీని యొక్క అర్థము లేదా దీని యొక్క వివరణ విషయాలు కొన్నిటిని మనం నేర్చుకుందాం. ఈ అధ్యాయము యాజకత్వ ప్రారంభ సేవ గురించి మరియు దేవుని మహిమ ప్రత్యక్షము గురించి చెప్తూ ఉంది. గతంలో ప్రధాన యాజకులకి వస్త్రాలను ఇవ్వడము అనేది చూసాం. ఇప్పుడు వాళ్ళు అధికారికముగా యాజకత్వము ప్రారంభించిన రోజు ఇది. అహరోను ప్రధాన యాజకుడిగా తన సేవను చేపట్టిన రోజుగా మనం పరిశీలన అయితే మన పరిశీలనలో మనకు అర్థమవుతుంది. ఈ అధ్యాయము 1 నుంచి 7 వచనాలు చూస్తూ ఉన్నప్పుడు అహరోను తొలి యాజక సేవ ప్రారంభము. అహరోను యాజక సేవ ప్రారంభించినప్పుడు ఈ మొదటి 7 వచనాల్లో కొన్ని విషయాలను తెలియజేస్తాను. మోషే అహరోనును అతని కుమారులను ఇశ్రాయేలీల పెద్దలను పిలుస్తాడు. పిలిచి అహరోనుకు దేవుని ముందు బలి అర్పణలు చేయమని ఆజ్ఞ ఇస్తాడు. అంటే అహరోనుకు కూడా ఎలాగ చేయాలో ఆజ్ఞాపించేది ఎవరంటే మోషే. మోషే దేవుని దగ్గర నుంచి పొందిన ప్రతి విషయాలను ఆయన తూచా తప్పకుండా చేస్తూ ఇతరుల ద్వారా చేపిస్తున్నట్లుగా మనం కనపడుతూ ఉంది.
ఇది కేవలం నియమాలు పాటించడం కాదు, కానీ ఈ బలి అర్పణలో మనం పరిశీలన చేయవలసింది ఏమిటంటే పవిత్రతతో దేవునిని సేవించడము లేదా సమీపించడము అనే పాఠాన్ని మనము నేర్చుకోవాలి. కాబట్టి మొదటి 7 వచనాలలో మోషే అహరోనును అతని కుమారులను ఇశ్రాయేలును పిలుస్తాడు. పిలిచి అహరోనును బలులు అర్పించమని తెలియజేస్తాడు. తరువాత అహరోను చేసిన బలులు 8 నుంచి 21 వచనాలు మనము పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు ఎటువంటి బలులను ఆయన అర్పించాడు, పైనేమో అర్పించమన్నాడు అనేది చూసాం. ఈ అర్పించడము అనేది 8 నుంచి 21 వచనాల్లో చూస్తూ ఉంటాం. అహరోను 4 ముఖ్యమైన బలులు అర్పిస్తాడు. పాప పరిహార బలి అనగా అది దేని కొరకు అంటే తన పాపముల కోసము పాప పరిహార బలి అర్పిస్తాడు. తదుపరి దహన బలిని అర్పిస్తాడు. దహన బలి దేనికి అంటే దాని యొక్క ఉద్దేశము పూర్తిగా దేవునికి అర్పణ. సమాధాన బలి ఇది దేనికి అంటే దేవునితో ఐక్యతకు గుర్తుగా ఈ సమాధాన బలిని ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రజల తరపున కూడా బలులు అర్పిస్తాడు. కాబట్టి అహరోను 4 రకములైన ముఖ్యమైన బలులను అర్పించడము అనేది 8 నుంచి 21 వచనాల్లో చూస్తూ ఉంటాం. దీనిలో నేర్చుకోవాల్సిన సందేశం ఏమిటంటే, యాజకుడైన ముందుగా తన్ను తాను శుద్ధి చేసుకోవాలి. శుద్ధి చేసుకోవడము అంటే తన పాపముల నిమిత్తము ప్రాయశ్చిత్తము ఖచ్చితంగా చేయాలి. మనందరికీ బాగా తెలిసిన ఒక వాక్యం ఉంటుంది, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవునిని చూచెదరు. ఇక్కడ తెలియజేస్తుంది ఏమిటి అంటే, ప్రధాన యాజకుడుగా ఉన్న వ్యక్తి దేవుని సేవ చేయాలి అంటే తన్ను తాను శుద్ధి చేసుకోవాలి, తన పాపాలకి ప్రాయశ్చిత్తము జరగాలి, తాను పవిత్రంగా దేవుని సేవ చేయాలి. తర్వాత 22 నుంచి 24 వచనాలు మనం పరిశీలన చేస్తే, దేవుని మహిమ ప్రత్యక్షం అవడం చూస్తూ ఉంటాం. 22 నుంచి 24 వచనాలు. అహరోను ప్రజలను ఆశీర్వదిస్తాడు. అప్పుడు యెహోవా మహిమ ప్రజలకు ప్రత్యక్షమవుతుంది. ఆకాశము నుండి అగ్ని వచ్చి బలిని దహనం చేస్తూ ఉంది. ప్రజలు దీనిని చూచి ఆనందముతో సాష్టాంగపడతారు. అంటే 22 నుంచి 24 వచనాలు తెలియజేస్తున్న విషయాలు ఏమిటంటే, ప్రధాన యాజకుడు బలులు ఇచ్చిన తర్వాత ప్రజలను ఆశీర్వదిస్తాడు. యెహోవా మహిమ అక్కడ దిగుతుంది, వారికి ప్రత్యక్షమవుతుంది. అక్కడ బలి దహనం చేయబడుతుంది. ఎలా అంటే ఆకాశము నుండి అగ్ని వచ్చి ప్రజలు దానికి ఆనందపడతారు అనేది తెలియజేయబడుతుంది. దీని యొక్క సందేశము లేదా అర్థం ఏమిటి అంటే, నిజమైన ఆరాధనకు దేవుడు ప్రతిస్పందిస్తాడు. అంటే ఇక్కడ అహరోను అర్పించిన బలులను దేవుడు స్వీకరిస్తూ ఆయన యొక్క ప్రతిస్పందనగా ఆకాశము నుండి అగ్నిని పంపించి బలిపీఠం మీద ఉన్న దానిని దహనం చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దీనిలో ఆత్మీయ పాఠాలు మనకు వర్తింప చేయవలసిన విషయాలు ఏమిటంటే, మనము నేర్చుకోవలసిన విషయాలు ఏమిటంటే, దేవునికి దగ్గరకు పవిత్రత రావాలి. ఈరోజు వాక్యమును బోధించే సేవకుడైనా, వాక్యమును వినే విశ్వాసులైన, కార్యక్రమాన్ని నడిపించేవారైనా ఖచ్చితంగా పవిత్రతతో రావాలి. రెండోది, దేవుని యొక్క ఆరాధన కేవలము మాటలతో కాదు కానీ విధేయతతో కూడాలి. అంటే విధేయతతో కూడడము అంటే వాక్యానికి లోబడము. లోకంలో కూడా ఒక చిన్న మాట ఉంటుంది, వట్టి మాటలను కట్టిపెట్టి గట్టి పనులను చేపడదామని. ఈరోజు ఆరాధన మాటలతో కాదు కానీ విధేయతతో కూడాలి, గట్టి పనులను చేపట్టాలి విధేయతతో. మూడోది, దేవుడు తన ప్రజల మధ్య మహిమతో ఉంటాడు. ఏ దేవుడైతే ఆదాము కాలంలో వారిని దూరం చేశాడో, వీరు సేవ ప్రారంభించిన తరువాత, బలులు అర్పించిన తర్వాత ఆ దేవుడే వీరితో ఉండడానికి తన మహిమతో ఇష్టపడుతూ ఉన్నాడు. నాలుగవది, నాయకులు ముందుగా తమ జీవితంలో పరిశుద్ధత చూపాలి. అంటే ఎవరైతే కుటుంబంలో ఉన్న నాయకుడో, ఎవరైతే స్థానిక సంఘంలో ఉన్న నాయకులో లేదా సేవకులో, వారు ముందు ఖచ్చితంగా పరిశుద్ధమైన జీవితాన్ని కనపరచాలి అని తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరులారా, దీనిని మరింత లోతుగా మనం నేర్చుకున్నప్పుడు దేవుడు తన మహిమను ప్రత్యక్షపు గుడారము వారు చెప్పినట్లుగా చేసినప్పుడు ఆ గుడారాన్ని నింపాడు. నిర్గమకాండములో, లేవీకాండంలో దేవుడు చెప్పినట్లుగా బలులు అర్పించడం వల్ల ఇక్కడ కూడా తన మహిమను నింపాడు. అంటే ఇక్కడ మీరు గ్రహించవలసిన విషయం ఏమిటి అంటే, మన సంఘాలు సంఖ్యలో పెద్దగా ఉందో లేదా కట్టడంలో అందంగా ఉన్నదో, ఈ రెండింటి కంటే సంఘములో ఉన్న నాయకుడు, జనులు విశ్వాసముతోనూ పవిత్రతతోనూ విధేయతతోనూ దేవుణ్ణి సేవిస్తున్నారా లేదా అనేది ప్రప్రథమంగా దేవుడు చూచే కోణం. దేవుడు భౌతికమైన కట్టడాల కంటే ఆత్మ సంబంధంగా నీ వ్యక్తిత్వ జీవితాన్ని ఎక్కువగా పరిశీలన చేస్తూ ఉన్నాడు. అది ఎలా ఉంటుంది అని లెక్క కూడా అడుగుతాడు. కాబట్టి మన జీవితంలో ఈరోజు దానిని బట్టి నేర్చుకోవాలి. అయితే దేవుని మహిమను చూసే ఆరాధన మనం చేయాలి. దేవుని మహిమను ఎప్పుడు మనం చూడగలము అంటే, ఈ లేవీకాండం 9వ అధ్యాయంలో గొప్ప సత్యాన్ని నేర్పుతూ ఉన్నాడు. ఇది కేవలము పాత నిబంధన కాదు, ఇది నిజమైన ఆరాధన ఎలా ఉండాలో చూపించే ఒక జీవ పాఠము. ఈ అధ్యాయంలో అహరోను మొదటిసారిగా ప్రధాన యాజకుడిగా సేవ ప్రారంభిస్తాడు. ఆ రోజు ప్రజలు దేవుని మహిమను ప్రత్యక్షంగా చూశారు. అదే అనుభవం ఈరోజు మన జీవితంలో కూడా జరగాలి.
అంటే మొదట శుద్ధి అవసరము. అహరోను ముందుగా తన పాపము కోసము, తన కోసము పాప పరిహార బలి ఎలా అర్పించాడో, దీని అర్థం ఏమిటి అంటే, దేవుని దగ్గరికి రావాలంటే ముందుగా మరలా చెప్తున్నాడు రిపీటెడ్గా, హృదయ శుద్ధి చాలా అవసరం. అయితే చాలామంది అడగచ్చు కొన్ని పదాలు, హృదయ శుద్ధి అంటే ఏంటి అని. అయితే ప్యూర్ ఇన్ హార్ట్ అని ఇంగ్లీష్ పదం వాడతాడనమాట. ప్యూర్ ఇన్ హార్ట్ అంటే పవిత్రులు కాని వారు దేవుని మహిమను చూడలేరు. మన హృదయ శుద్ధి ఎందుకు అవసరం అంటే, దేవునిని చూడాలి అంటే, దేవుని మహిమను మనం చూడాలి అంటే మనకి పవిత్రత ఎంతో అవసరం. ఈరోజు చాలామంది చేస్తున్న పొరపాటు ఏమిటి అంటే, వీళ్ళు పవిత్రంగా ఉన్నారా, వాళ్ళు పవిత్రంగా ఉన్నారా అని ఆలోచన చేస్తూ ఉంటారు. కానీ మనము పవిత్రంగా ఉన్నామా అనే ఆలోచనలో వెనక పడుతూ ఉంటారు. అయితే దీనిని ఎలా హృదయ శుద్ధి చేసుకోవాలి అంటే, ద్వేషము ఉన్నవాళ్ళు క్షమించాలి, గర్వము ఉన్నవాళ్ళు తగ్గించుకోవాలి, పాపము ఉన్నవాళ్ళు పశ్చాత్తాపపడాలి. ఈ కార్యముల వల్ల మనము మనలో ఉన్న హృదయాన్ని శుద్ధి చేసుకునే అవకాశం ఉంది. తర్వాత 8 నుంచి 21 వచనాలు చూస్తూ ఉన్నప్పుడు సంపూర్ణ విధేయతతో ఆరాధన చేయాలి. అహరోను దేవుడు చెప్పినట్టే బలులు అర్పించాడు. తక్కువ అర్పించలేదు, ఎక్కువ అర్పించలేదు. అలాగే ఇది మనకు నేర్పేది ఏమిటి అంటే, ఆరాధనలో మన ఇష్ట ప్రకారం కాదు, దేవుని మాట ప్రకారంగా ఉండాలి. ఈరోజు మనం ఏ సంఘాలకి వెళుతూ ఉన్నామో ఆ సంఘాలలో అక్కడ పాడే పాటలు మొదలుకొని చేసే ప్రార్థన మొదలుకొని అది మనకి నచ్చినట్లుగా ఉండడము, లేదా అక్కడ సేవకుడికి నచ్చినట్లుగా ఉండడము కాదు కానీ, లేదా అక్కడ ఉన్న విశ్వాసుల యొక్క మాటల ప్రకారంగా కాదు కానీ, ఆరాధన దేవుడు కోరుకునే విధముగా చేయాలి. ఈరోజు చాలామంది తమకు నచ్చినప్పుడు ప్రార్థిస్తారు, నచ్చినంత మాత్రమే ఇస్తారు, నచ్చినంత మాత్రమే విధేయత చూపుతారు. కానీ నిజమైన ఆరాధన అంటే ఏమిటంటే పూర్తి సమర్పణ. బలులు అర్పించినప్పుడు ఆ గొర్రెనో, ఆ పొటేళ్లనో, ఆ ఎడ్డనో, ఆ యొక్క నైవేద్య బలులను పూర్తిగా దేవునికి ఎలా సమర్పించారో, ఈరోజు సంపూర్ణంగా ఆరాధన చేసే వాళ్ళు కూడా మనల్ని మనము పూర్తిగా సమర్పించుకోవాలి. కొన్ని చోట్ల తబలా వాడుతున్నారు, కొన్ని చోట్ల ఇన్స్ట్రుమెంట్ వాడుతున్నారు, కొన్ని చోట్ల ఏమీ వాడడం లేదు. దీనిలో నీకు ఏది ఇష్టమో కాదు, దేవుడికి ఏది ఇష్టమో. కొన్ని చోట్ల శనివారం ఆరాధన చేస్తూ ఉంటారు, కొన్ని చోట్ల ఆదివారం ఆరాధన చేస్తూ ఉంటారు, కొన్ని చోట్ల వారానికి ఒకసారి లార్డ్స్ సప్పర్ ఇస్తారు, కొన్ని చోట్ల నెలకు ఒకసారి ఇస్తారు, కొన్ని చోట్ల సంవత్సరానికి ఒకసారి ఇస్తారు. అయితే ఈ క్రమంలో వాక్యం ఉన్నదా, నీ ఆలోచన ఉన్నదా, ఒకసారి ఆలోచన చేసుకోండి. తర్వాత ఫలితం, శుద్ధి చేశారు, విధేయత కలిగి ఉన్నారు. ఫలితం ఏమొచ్చిందంటే దేవుని మహిమ ప్రత్యక్షత జరిగింది. అహరోను ప్రజలను ఆశీర్వదించినప్పుడు దేవుని మహిమ ప్రత్యక్షమైంది. ఆకాశము నుండి అగ్ని వచ్చింది, ప్రజలు సాష్టాంగపడ్డారు. సందేశం ఏమిటంటే నిజమైన ఆరాధనకు దేవుడు ఎప్పుడూ స్పందిస్తాడు. మన జీవితాలలో నిజమైన వ్యక్తుల ప్రార్థనకు, నిజమైన వ్యక్తుల ఆరాధనకు దేవుడు స్పందించే దేవుడుగా ఉంటాడు. ఈరోజు కూడా ఆ స్పందన ఎలా రావచ్చంటే, నీ ఇళ్లల్లోకి శాంతి రావచ్చు, నీ జీవితాలలోకి అద్భుతాలు జరగవచ్చు, మన కుటుంబాలలో దేవుని మహిమను కనిపించవచ్చు. కానీ అది మొదలవుతుంది పవిత్రమైన హృదయముతోనే. అది ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే పవిత్రమైన హృదయముతో ఉండాలి, పూర్తి విధేయతతో ఆరాధించాలి. అప్పుడు మాత్రమే దేవుని మహిమను చూడగలం. మనము గొప్ప కోరికలు కంటాం. ఆ గొప్ప కోరికలు మన మాటలను బట్టో మన జ్ఞానాన్ని బట్టో కాదు, మన పరిశుద్ధతను బట్టి మనం సాధించగలం. ముగింపు మాటలు ఏమిటి అంటే, మనము మీకు టెలిగ్రామ్లో కొన్ని పిక్చర్స్ను కూడా పంపించడం జరిగింది. మనము కూడా 3 నిర్ణయాలు తీసుకోవాలి. పశ్చాత్తాపముతో దేవుని దగ్గరికి రావాలి, అంటే చేసిన తప్పులకు పశ్చాత్తాపడాలి. విధేయతతో దేవునిని ఆరాధించాలి, అంటే మనకి నచ్చినట్లుగా కాదు, మనకు వచ్చినట్లుగా కూడా కాదు, దేవుడు మెచ్చినట్లుగా మనం ఆరాధన చేయాలి. ఆశీర్వాదాన్ని విశ్వాసంతో స్వీకరించాలి. అయితే దేవుడు అప్పుడు ఆశీర్వదిస్తాడు. అప్పుడు మన జీవితాలు కూడా యెహోవా మహిమను ప్రత్యక్షమైనట్లుగా మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ అధ్యాయంలో ఆత్మీయ అద్దాలు 1 నుంచి 7 వచనాలు చూస్తూ ఉన్నప్పుడు దేవుని సేవ క్రమబద్ధంగా ప్రారంభం కావాలి. 8 నుంచి 11 వచనాలు చూస్తున్నప్పుడు సేవకుడైన వ్యక్తి ముందుగా శుద్ధిగా ఉండాలి. 12 నుంచి 14 వచనాలు చూస్తున్నప్పుడు సంపూర్ణ సమర్పణ అవసరము. 15 నుంచి 21 వచనాలు చూస్తున్నప్పుడు నాయకుడు ప్రజల 23వ వచనము, దేవుడు తన మీకు పంపించాము, దానిని చూడండి, మీకు అర్థమవుతుంది. దానిని చూసే నేను చదువుతున్నాను. దేవుడు తన ప్రజల మధ్య ఉంటాడు. 24వ వచనము, దేవుడు ఆరాధనను అంగీకరిస్తాడు. 24వ వచనము, ప్రజల స్పందన. నిజమైన భక్తి వినయము భయము ఉంటుంది. వినయము భయము, ఈ రెండు లక్షణాలు కలిగి ఉండవలసిందిగా కోరుకోవచ్చు. మరి ఈ అధ్యాయములో గొప్ప విషయాలు నేర్చుకున్నానని నేను తలంచుచున్నాను. మీకు కూడా అర్థమైందని భావిస్తూ ఉన్నాను. కాబట్టి మీరు సమయం అయిపోయింది కాబట్టి నేను ముగిస్తున్నాను. మీకు పంపించిన పీడిఎఫ్ని, మీకు పంపించిన పిక్చర్ని మీరు చూస్తే ఈ అధ్యాయంలో పూర్తి వివరణ మరింతగా మీరు అర్థం చేసుకుని లోతైన భావజాలంతో ముందుకు వెళ్ళడానికి సహాయపడుతుందని కోరుకుంటూ, ఓపికగా విన్న మీ అందరికీ కూడా, కూడి ఉన్న పెద్దలందరికీ కూడా మరొక్కసారి వందనాలు తెలియజేస్తూ, ఈ యొక్క అవకాశం ఇచ్చిన దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ముగిస్తూ ఉన్నాను.